Biggboss season 9 Saturday ఎపిసోడ్కి సంబంధించిన ఫస్ట్ ప్రోమో అయితే స్టార్ మా రిలీజ్ చేసింది. ఈ ప్రోమోలో నాగార్జున గారు సంజనకి గట్టి కోటింగ్ ఇస్తున్నట్టుగా ప్రోమో అయితే రిలీజ్ అయింది. ఇకపోతే సాటర్డే ఎపిసోడ్లో చాలా హైలైట్ మూమెంట్సే నాగార్జున గారు మాట్లాడడం జరిగిందట. అయితే ఈ వీక్లో క్యారెక్టర్ అసాసినేషను, కళ్యాణ్ మాట్లాడిన మాటలు, డీమన్ కళ్యాణ్ మెడ పట్టుకోవడం, ఇవన్నిటి వల్ల ఖచ్చితంగా red card, yellow card declare చేస్తారనుకున్నారు. కానీ ఎవరికి కూడా రెడ్ కార్డ్, ఎల్లో కార్డ్ ఇవ్వలేదు. ఇక తనూజకి, కళ్యాణ్కి, డీమన్ పవన్కి అయితే మంచి అప్రిషియేషన్ వచ్చిందట. అలానే కళ్యాణ్ డీమన్కి కూడా గట్టి క్లాసే పడింది. నాకు తెలిసి అది సెకండ్ ప్రోమోలో అయితే రిలీజ్ చేస్తారు. ఇకపోతే హోస్ట్ నాగార్జున గారు ఈ వారం ఇమాన్యుయల్తో మాట్లాడుతూ, హౌస్లో నీ టాస్క్ అయితే చాలా బాగా ఆడావు, ఏ టాస్క్లు ఇచ్చినా నువ్వు ఇరగదీస్తున్నావు ఇమాన్యుయల్, ఫిజికల్గా అంత ఫిట్నెస్గా లేవు కదా, టాస్క్లు ఎలా ఆడుతున్నావు అబ్బా అని అడిగితే, ఇక టాస్క్లు వచ్చేసరికి నాలో ఏదో తెలియని ఒక స్ట్రెంగ్త్ అయితే బయటకు వస్తుంటుంది సార్, అదే నేను ఆట ఆడేటట్టు చేస్తుందేమో అంటూ ఇక ఇమాన్యుయల్ చెప్పడంతో, ఇమాన్యుయల్ నువ్వు కమీడియన్గా అయితే కెరియర్ను స్టార్ట్ చేసావు కానీ బిగ్ బాస్కి వచ్చిన తర్వాత హీరో అయిపోయావు ఇమాన్యుయల్ అంటూ ఇమాన్యుయల్ని నాగార్జున గారు తెగ పొగిడారట. ఆ తరువాత హోస్ట్ నాగార్జున గారు తనూజతో మాట్లాడుతూ, తనూజ ఈ వారం మొత్తం నువ్వు హౌస్లో చాలా బాగున్నావు, ఎవరితో కూడా అరవలేదు, అలానే ఎక్కువగా ఎమోషనల్ కూడా అవ్వలేదు, హౌస్లో నీ వంతు ఆట ఆడావు, ఆ టాస్క్ అయితే అదిరిపోయేటట్టు ఆడావంటూ తనూజని పొగడ్డంతో పాటు ఏదైతే చివరిగా లాస్ట్లో జరిగిందో ఓ టాస్క్లో సంచాలక్గా దివ్యను నువ్వు అన్న మాటలు కరెక్ట్ కాదు, అయితే కోపం వచ్చి ఈ వారం మొత్తం అరవకుండా చాలా శాంతంగా ఉంటూ ఆట పైన నీకు మంచి గ్రిప్ వచ్చింది అనుకునే లోపే వీకెండ్లో వచ్చే ముందు నువ్వు చేసిన రచ్చకు కాను నీకు నెగిటివిటీ దక్కే ఛాన్సెస్ వచ్చాయి అంటూ ఇక తనూజకి చెప్పడంతో పాటు, తనూజ హౌస్లోకి వచ్చిన సెలబ్రిటీస్ నీతో చాలా బాగా ఉన్నట్టున్నారు అనేసరికి తనూజ అవును సార్, వచ్చిన వాళ్ళందరూ కూడా నన్ను సంచాలకుగా పెట్టండి అంటే 3 సార్లు నన్ను సంచాలకుగా తీసుకున్నారు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది సార్ అని చెప్పడంతో, ఇక నువ్వు టాస్కుల్లో ఎరగదీశావు కదా, అందుకనే వాళ్ళకు కూడా నువ్వు బాగా నచ్చేసినట్టున్నావు అంటూ హోస్ట్ నాగార్జున గారు అనడంతో, వాళ్ళకి నేను నచ్చడమేమో కానీ వచ్చిన వాళ్ళందరూ నాతో చాలా బాగా ఉన్నారు సార్ అంటూ ఇక తనూజ సమాధానం చెప్పడంతో, యావర్ నీకు చాలా స్పెషల్ రెస్పెక్ట్ ఇచ్చినట్టున్నాడు అంటే, అవును సార్, హౌస్లోకి వచ్చిన యావర్ కానీ సోహెల్ కానీ నాతో చాలా బాగా ఉన్నారు, నాకు వాళ్ళు మాట్లాడిన విధానం కూడా బాగా నచ్చింది అంటే, ఎందుకో యావర్ నీతో కాస్త క్లోజ్గా ఉన్నప్పుడు నువ్వు అన్కంఫర్టబుల్ ఫీల్ అయినట్టు అనిపించింది, నువ్వు అన్కంఫర్టబుల్ ఫీల్ అయ్యావా అంటూ ఇక తనూజాని ప్రశ్నించారట నాగార్జున గారు. అదేమీ లేదు సార్, ఎప్పుడూ కూడా నేను ఎవరితో కూడా అలా డ్యాన్స్ చేయలేదు, మొదటిసారి డ్యాన్స్ స్టెప్స్ అంటే నాకు చాలా కష్టంగా అనిపించింది అంటే, ఏదైనా నచ్చకపోయినా తప్పు అనిపించినా ముఖం పైన చెప్పేయాలి తనూజ, అప్పుడే మన రియాలిటీ ఏంటి అనేది ఎదుటి వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు యావర్ కావచ్చు, నువ్వు రియల్ లైఫ్లోకి వెళ్ళిన తర్వాత మరెవరైనా కావచ్చు, నీకేదైనా నచ్చలేదంటే నచ్చలేదు నాకు అని స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పు, తప్పు అనిపిస్తే అది తప్పు అని స్టాండ్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే biggboss హౌస్లో చాలాసార్లు తప్పుని తప్పు అని నువ్వు చెప్పావు, ఇప్పుడు కూడా అలానే ఉండాలి అంటూ నాగార్జున గారు తనూజకి చెప్పారట. మరి మీకేమనిపిస్తుంది?